ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7ని వరల్డ్ హెల్త్ డే ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఆ రోజుని వరల్డ్ హెల్త్ డే ఒక థీమ్ని రిలీజ్ చేస్తుంది. ఆ థీమే ఆ సంవత్సరం అంతా ఆ థీమ్ మీదే, దాని రిలేటెడ్గా అంతా డాక్టర్స్ కానీ, వైద్య సిబ్బంది, పారామెడికల్ స్టాఫ్ కానీ, ప్రజలు కానీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తూ ఆ థీమ్ని తాలూకు ఉద్దేశాన్ని ప్రపంచ నలుమూలలా విస్తరింపజేస్తారు. ఈసారి ఏంటంటే health and hopeful futures, healthy beginnings, hopeful futures. అంటే మెయిన్ ఏంటంటే ప్రపంచంలో ఎక్కువగా ఈ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మెటర్నల్ డెత్స్ అంటారు, అట్లే తల్లులు చనిపోతున్నారు కొంతమంది కొన్ని ఇబ్బందుల వల్ల. మెయిన్గా మన ఇండియాలో అయితే రక్తహీనత కారణంగా ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి అవి ప్రివెంట్ చేయాలి. అలాగే పుట్టిన పిల్లలు అంటే కొంతమంది ఇన్ యుట్రో డెత్ అంటారు, ఐయుడి అంటారు, కొంతమంది గర్భంలోనే చనిపోతున్నారు. అలాగే పుట్టిన ఒక నెల రోజుల్లో కూడా ఎక్కువ మంది ప్రపంచవ్యాప్తంగా డాటా ప్రకారంగా కొన్ని ల్యాక్స్లో ఉన్నాయి, లక్షల్లో ఉంది. కాబట్టి వరల్డ్ హెల్త్ డే ఈ సంవత్సరం ఏం చేశారంటే ఈ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ నవజాత శిశువుల మరణాన్ని తగ్గించడానికి వైద్యుల ద్వారా, పారా సిబ్బంది ద్వారా, ఎన్నో ఎన్జిఓ అసోసియేషన్ ద్వారా ఈ థీమ్ని, ఈ థీమ్ తాలూకు ఉద్దేశాలు ఎలా ప్రివెంట్ చేయాలి, ఈ మరణాలు కానీ ఎలా ప్రివెంట్ చేయాలి అంటే సపోజ్ పౌష్టికాహార లోపం అంటే ఎనీమియాస్ని ఎలా ప్రివెంట్ అంటే వాళ్ళకి రిమోట్ ఏరియాస్ ఉండే గిరిజన ప్రాంతాల్లో కానీ పల్లె ప్రాంతాల్లో కానీ ఈ మెడికల్ స్టాఫ్ అంతా డాక్టర్స్ కానీ పారామెడికల్ స్టాఫ్ కానీ వెళ్ళి ఎన్జిఓ అసోసియేషన్ వెళ్ళి వాళ్ళకి రక్తహీనత లేకుండా చూసుకోవడం. అదేవిధంగా కొంచెం మధ్యలో ప్రెగ్నెన్సీ మధ్య ఇంటర్వెల్, అలాగే కొంచెం బిట్వీన్ మరీ బిఫోర్ 18 ఇయర్స్ కాకుండా 18 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ చేస్తే చాలా మంచిది. అలాగనే మరీ లేట్ కూడా ఉండకూడదు, ఆఫ్టర్ 30 ఇయర్స్ తర్వాత కూడా అది ఎల్డర్లీ ప్రైమ్ అంటారు, అవి కూడా ఇబ్బందులే. కాబట్టి మనం అందరం కలిసి ఈ వరల్డ్ థీమ్ని, వరల్డ్ హెల్త్ డే థీమ్ని డెఫినెట్గా ప్రజల్లో అవగాహన పెంచి మనం ఈ మెటర్నల్ డెత్స్ని, ఈ ఇంట్రాయూటరైన్ డెత్స్ని, నియోనటల్ డెత్స్ని తగ్గించడానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దామని IMA ద్వారా తెలియజేసుకుంటున్నాను.
Thank you.